ఇప్పుడు నేను శ్రీ గోషికా క్లోనల్ నర్సరీలో ఉన్నాను. దాని క్లోనింగ్ నర్సరీ, దాని యజమాని దాసరి రమేష్ గారు ఇక్కడే ఉన్నారు.
క్లోనింగ్
ఆయన గురించి ఆయనతో మాట్లాడి వీటి గురించి తెలుసుకుందాము. అన్న రమేష్ అన్న, ఈ ఎక్కడి నుంచి తెస్తారు మీరు, ఎక్కడ వీటి గురించి కొంచెం చెప్తారా?
అన్న ఇది వచ్చి CH5 అంటారు.
CH5
2.5 సంవత్సరం, 2.5, 2.5 ఇయర్స్కి కాపు వచ్చేస్తుంది కటింగ్కి.
2.5 ఇయర్స్కి ఎంత, ఎన్ని హైట్లు పెరుగుద్ది? ఎన్ని ఫీట్ హైట్?
2.5 ఇయర్స్కి 50 టన్ దాకా వస్తుంది.
50 ఫీట్స్
50 ఫీట్సా?
50 టన్స్, 50 టన్స్ ఎకరాకి 50 టన్స్.
ఎకరాకి 50 టన్నులు వస్తుంది 2.5 సంవత్సరంలో.
3 ఇయర్స్ కన్నా ఉంటే 70 టన్స్ దాకా వస్తుంది.
అంటే టన్ను ఎంత రేటు ఉంటుంది అన్న ఇది?
టన్ ప్రజెంట్ అయితే మన రైతులు కాడించి కటింగ్ చేసేవాళ్ళు కొనుక్కునేది టన్ను 6,500 లెక్కన కొనుక్కుంటున్నారు.
6,500 కొనుక్కుంటారు. అని ఇప్పుడు ఇవి మేము సపోజ్ మా పొలంలో వేయాలనుకోండి, ఎట్లాంటి నేల అయితే దీనికి అనువుగా ఉంటుంది మీరు కొంచెం చెప్తారన్నా?
దీనికి ఇసుక నేల అయితే బాగా వస్తుంది, గ్రోత్ బాగా వస్తుంది.
ఇసుక నేల బాగా వస్తుంది, గ్రోత్ బాగా. ఇప్పుడు కొంచెం ఇక్కడ ఈ ఏరియాలో ఏంటంటే కొంచెం రాతి నేల ఉంటుంది, ఎర్రమట్టి, ఆ దాంట్లో కూడా బాగా వస్తుంది.
దాంట్లో కూడా CH5 అనేది అన్ని నేలలు వేయచ్చు.
వాటర్ ఉంటే ఏ నాళ్ళైనా వస్తుంది, వాటర్ ఉండాలి.
CH5 అనేది అన్ని నేలలు వస్తుంది. వాటర్ కూడా తక్కువే తాగుతుంది ఇది.
నల్ల రేగడిలో వస్తుందా?
వస్తుంది.
వస్తుంది. అటు ఒక ఎకరాకి ఎన్ని మొక్కలు పడతాయన్నయ్య?
ఒక ఎకరాకి 3.75 లెక్కన వేస్తే ఒక ఎకరాకి 3,400, 3,300 పడుతుంది.
3,400 మొక్కలు పడతాయి. సపోజ్ నాకు ఒక 5 ఎకరాల పొలం ఉందనుకోండి అన్న, నాకు మీరు మొక్కలేసి పెట్టాలి అంటే మీరే పెట్టిస్తా, మీరే లేబరు అన్నీ, అప్పుడు ఎంత పడుద్ది అన్న ఒక రైతుకి ఒక ఎకరాకి?
అంతా మనమే సార్.
మీరు 3,400 లెక్క నాటాలంటున్నారు, ఒక ఎకరాకి ఖర్చు ఎంత వస్తుంది రైతుకి?
నారు రేటు వరకు అది డేని బట్టి ఉంటుంది ప్రైస్ అయితే.
సరే సరేలేండి.
2 రూపీస్ ఉండొచ్చు, 2.10 ఉండొచ్చు, 2.20 ఉండొచ్చు, 2.30 ఉండొచ్చు, అటు ఉంటుంది.
అంటే డేసా మీరు చెప్పేది?
ఒక్క మొలక రేటు
డేస్ కాదు, అది మొక్క రేటు, ఒక మొక్క రేటు.
ఒక రేటు అంటే
సీజన్ బట్టి రేటు ఉంటుంది.
సీజన్ బట్టి, అంటే ఇది ఫ్లోటింగ్ టైప్ రేటు, అంటే ఒక్కో సీజన్ డిమాండ్ ఉన్నప్పుడు
వర్షాకాలం అప్పుడు కొంచెం ఎక్కువ ఉండొచ్చు, ఎండాకాలం అప్పుడు తగ్గచ్చు.
తగ్గద్ది. అంటే ఒక మొక్క వచ్చేసి ఎన్ని రూపాయలు ఉంటుందన్న? 2 రూపాయల
1.80 నుంచి 3, 3.5 వరకు ఉండొచ్చు.
1 రూపాయి 80 పైసల నుంచి 3 రూపాయలు ప్లస్ కూడా ఉండొచ్చు. అంటే సీజన్ బట్టి. యాక్చువల్గా ఏంటంటే ఎక్కువ డిమాండ్ వర్షాకాలంలో ఉంటుంది దీనికి, అప్పుడు కొంచెం రేట్ హైగా ఉంటుంది, ఎందుకంటే అవైలబిలిటీ తక్కువ ఉంటుంది కాబట్టి.
సీజన్ బట్టి
కొంచెం ఎండాకాలం ఏంటంటే కొంచెం అవైలబుల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళ కాడ కొంచెం రేటు తగ్గేదానికి ఛాన్స్ ఉంటుంది.
అప్పుడు అవైలబుల్ ఉంటుంది కాబట్టి అప్పుడు కొంచెం కాస్ట్ తగ్గుతుంది.
సపోజు నేను ఒక ఎకరాలో వేయాలనుకోండి అన్న, మీరు సపోజ్ మొక్కలు రేటు చెప్పారు, దాన్ని ప్లాంటేషన్ చేసి అంతా రెడీ చేసి దానికి ఎంత తీసుకుంటారు?
ప్లాంటేషన్ చేసానికి ఒక మొక్క 1 రూపీ తీసుకుంటారు.
మొక్కకు వచ్చి 1 రూపాయి
ఒక మొక్క 1 రూపాయి తీసుకుంటారు Labour charge.
లేబర్ ఛార్జీ.
దాంట్లో మీరు మొత్తం మొక్కలు నాటి చేసిపోతారు రైతుకి.
అంతే. నాటి చేమురు పోయేసి
నీళ్లు పోసి నాటేసి వచ్చేస్తారు.
వచ్చేస్తారు మొక్క 1 రూపాయి.
మొక్కకు రూపాయి ఇస్తే
సరే సరే అన్న. అప్పుడు ఇప్పుడు మీ కాడ ఎప్పుడు స్టాక్ ఉంటుందన్న మీ దగ్గర?
ఎప్పుడు ఉంటుంది స్టాక్.
ఎనీ టైం ఉంటుంది.
సపోజు ఇప్పుడు
రైతులకి ఫ్రీ కూడా ఇస్తాం.
ఇప్పుడు delivery కూడా ఒక్కొక్కసారి ఆడకే చేస్తాం.
Free delivery. Suppose నాకు ఆడికి ఆహా.
ఇది ఇడుపుల కోసం ఇక్కడ పెట్టిండేది. వాళ్ళు తీసుకొని మన దగ్గర
రైతులకు డైరెక్ట్గా ఫ్రీ డెలివరీ చేస్తాం.
ఈ అదే ఇది క్లోన్స్, కంప్లీట్ క్లోన్ టెక్నాలజీ. ఇది Cloning technology
క్లోనింగ్.
CH5
CH5 అనేది. దీంట్లో ఎన్ని రకాలు ఉంటాయన్నా? మీరు ఒక రకం
CH5 ఉండదు, CJ9 ఉండదు, CJ2 ఉండదు, తర్వాత S10 ఉండదు, చాలా వెరైటీస్ ఉండదు.
చాలా రకాలు ఉన్నాయి.
S10 ఉంది. ఇప్పుడు ఈ వెరైటీ వచ్చి వాటర్ కొంచెం కన్జంప్షన్ తక్కువ ఉంటుంది.
ఇది సిరీస్.
తక్కువ ఉన్నా కూడా మీకు సర్వైవ్ అయిపోద్ది. ఇప్పుడు కొన్ని ఏరియాలు ఉన్నాయన్న రాయలసీమలో, ఇప్పుడు అక్కడ ఏంటంటే కాలువ నీళ్ళు ఒక 8 నెలలు వస్తాయి, 7 నెలలు అట్లా, 7 నెలలు 8 నెలలు, 7 నెలలు అనుకోండి. ఒక 4 నెలలు వాటర్ రావాడ. అక్కడ వాళ్ళకి బోర్లు కూడా లేవు, అక్కడ సర్వైవ్ అవ్వగలవు అయ్యి.
సాయిల్ ఏం సాయిల్ అది?
వర్షాకాలం
సాయిల్ బ్లాక్ సాయిల్ అన్న, నల్లరేగడి ఫుల్,
బ్లాక్ సాయిల్ ఉంటే ఓర్చుకుంటుంది, ఇబ్బంది లేదు.
వస్తుంది. వర్షాకాలం వాటర్ అవసరం లేదు, వర్షాకాలం అవసరం లేదు.
అవసరం లేదు. వర్షాకాలం వాటర్ అవసరం లేదు. ఎండాకాలం నేను చెప్పేది నెలకు ఒక తడి ఖచ్చితంగా ఇవ్వాలి.
ఎండాకాలం మాత్రం నెలకు ఒక తడి ఉన్నా చాలు.
బ్లాక్ సాయిల్ అయితే ఓర్చుకుంటుంది, ఇబ్బంది లేదు.
అది కూడా ఒక 1.5 2 years వరకు, 1 year compulsory కావాలి.
అంటే బోర్ ఉన్నోళ్ళు వేసుకోవచ్చు, బోర్ లేకుండా అంటే వాటర్ ఉండవన్న అక్కడ నేల పగిలిపోద్ది.
బోర్ లేకపోయినా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
అంటే
ఎండాకాలం
నల్లరేగడి భూములు అయితే ఏం కాదు, చెట్టు చావదు.
ఏం కాదు, చావదు. ఓకే, తేమ ఉంటుంది, ఏం కాదు, చచ్చిపోద్ది.
దాంట్లో లూజ్ ఉంటుంది, తేమ ఉంటుంది. నల్లరేగడి భూములు ఏం కాదు. రెడ్డి సాయిల్ అయితే చచ్చిపోద్ది.
అచ్చా, తర్వాత అన్న మీరు ఈ నర్సరీ ఉంది కదా, మీ నర్సరీ ఒక మీ ఫోన్ నెంబరు ఇవన్నీ మీ డీటెయిల్స్ ఎట్లా మిమ్మల్ని కాంటాక్ట్ కావాలో చెప్తే బోర్డు మీ నెంబర్ చెప్పండి అన్న ఒకసారి.
అది బోర్డు మీద ఉన్నాయి అన్ని.
86
అన్న పేరు వచ్చేసి దాసరి రమేష్. ఇది వచ్చేసి గూడూరు నుంచి వెంకటగిరి పోయే రోడ్లో చెన్నూరు గ్రామం ముందు వస్తుంది.
గట్టిగా చెప్పు. 7 కిలోమీటర్లు.
ఇది
కటాలమ్మ
కొటాలమ్మ గుడి దగ్గర ఉంటుంది ఇది.
కట్టాలమ్మ.
అన్న పేరు వచ్చేసి దాసరి రమేష్. అన్న మీ ఫోన్ నెంబర్ చెప్పండి అన్న.
9014 05 0303.
9014050303 ఇది మీ ఫోన్ నెంబరు. మీరు అన్నని ఫోన్ చేయాలంటే ఉదయం 8 తర్వాత సాయంత్రం 6 లోపల కాంటాక్ట్ అయితే బెటర్గా ఉంటుంది. ఎందుకంటే ఆయన వేరే పనులు కూడా ఉంటాయి కదా.
Any time, any time.
ఆల్ Time available ఉంటారు, కానీ మీరు మిస్ కాల్ చూసుకొని చేస్తారు. కానీ మీరు ఒక్కోసారి ఏంటంటే ఆయన కన్నా బిజీగా ఉన్నప్పుడు మీరు ఫోన్ ఎత్తలేదని ఫీల్ అవుతుంటారు. అట్లా కాకుండా ఆయన ఫోన్ నెంబర్ చూసుకునేది వాట్సాప్లో మెసేజ్ పెట్టినా కానీ మీరు ఆయన మీకు కాంటాక్ట్ అవుతాడు. ఒకసారి ఫోన్ ఎందుకు బిజీగా ఉన్నప్పుడు ఎత్తలేకపోతే ఖచ్చితంగా ఫోన్ చేస్తాడు. మీరు వర్కింగ్ అవర్స్లో ఫోన్ చేస్తే మంచిది. మీ పేరేనా?
మాకు కావాలంటే హోమ్ డెలివరీ, ఆడ తోటలోకే డెలివరీ చేస్తాం.
నా పేరు day and night available.
మీకు మీ పొలం, మీ ల్యాండ్ దగ్గరికి, మీ ఫామ్ దగ్గరికి మొక్కలు డెలివరీ చేసి వాళ్ళే
Plantation కూడా చేస్తాం.
వేసానికి మనుషులు పంపిస్తాం ప్లాంటేషన్ కూడా.
ప్లాంటేషన్ చేసి ఇస్తారు. వాళ్ళకి మీకు ఇప్పుడు చెప్పాను కదా, ఒక ఎకరాకు వచ్చేసి ఖర్చు వచ్చేసి మొక్కకు 3 రూపాయలు యావరేజ్ చేసుకున్నా కూడా 4 రూపాయలు యావరేజ్ చేసుకోండి. మొత్తం అంతా మీతో మొత్తం ఫైనల్ మొత్తం మీకు ప్లాంటేషన్ అయిపోయేదానికి 4 రూపాయలు అంటే 3
4 రూపాయలు పడదు. ఈ ప్రజెంట్ ఉండేది అయితే 3 రూపాయలు 20 పైసలు పడుతుంది.
మొక్క నాటేదానికన్నా మొక్క ఇప్పుడు ప్రస్తుతం ఈరోజు రేట్ వచ్చేసి 3 రూపాయలు 20 పైసలు వచ్చేసి మొక్క మీకు నాటు ఇచ్చేస్తారు.
నాటేదానితో కలిపి ఇప్పుడు
ఒక మొక్క 3 రూపాయలు 20 పైసలు లెక్కన ఒక ఎకరాకు వచ్చేసి మీకు
3400, 400.
3400 మొక్కలు పడతాయి. ఎవరన్నా మీకు ఇంట్రెస్టెడ్ వేసుకోవాలనుకుంటే మీరు దీనికి మొత్తం ఆర్గానిక్, దీనికి ఏమి మందులు గిందులు ఏమి వేయని అవసరం లేదు కదన్నా?
నంబర్ కాంటాక్ట్.
ఏం అవసరం.
ఏం అవసరం లేదు. ఎందుకంటే నాకు మా ఎస్పీకే గ్రూప్లో మొత్తం మొత్తం అందరూ వచ్చేసి ఆర్గానికే వేయాలనుకుంటారు అక్కడ అన్న. యాక్చువల్లీ ఎస్పీకే అంటే మీకు ఐడియా సుభాష్ పాలేకర్ అని మల్టీ లేయర్ అంటారు. మల్టీ లేయర్ అంటే ఒకే చేలో 3-4 రకాల క్రాప్ వేస్తారు వాళ్ళు. అట్లా వేసుకున్న దానికి పనికి వస్తుందా ఇది?
దీంట్లో ఏం పనికిరాదు.
అట్లా వేయలేదు.
ఓన్లీ చౌకొక్కటే
సావకే
ఇది సపరేట్గా వేయాల్సింది, ఏరే
వేయాలి, వేరేది వేస్తే
సావకే సావక
పైరు పెట్టకూడదు,
వేరే పైరు పెట్టకూడదు.
వేరే పై
వీలు కాదు.
అంతర పంట కూడా వేరేది వేయలేదు. మన నిమ్మలాగా అంతర పంట వేసుకుంటాం
అసలు అది ఒక 6 మంత్ లోపల అంతర పంట మిరప లాంటివి వేసుకోవచ్చు.
అంతే. 6 మంత్స్ తర్వాత వేసుకోదానికి కుదరదు.
ఏం కుదరదు, నీడొచ్చేస్తుంది.
అచ్చా, మీకు ఒక ఎకరాకు వచ్చేసి అవుట్పుట్ 2.5 సంవత్సరం అయితే 50 టన్నులు, 3 సంవత్సరాలు ప్లస్ అయితే 70 టన్నుల వరకు ఉంటుంది. ఇది రేట్ వచ్చేసి 5,000 to 6,000 వరకు.
6,000 అబౌవ్ ప్రజెంట్.
ప్రజెంట్లీ జో 6,000 అబౌవ్, 6,000 ప్లస్ ఉంది. కానీ మీకు ఫ్లోటింగ్లో అప్పుడప్పుడు రేట్ అటు ఇటు కావచ్చు, ఒక 500 అటు ఇటు అవుతుంది. కానీ 6,000 ప్లస్సే ఉంటుంది, తక్కువ రాదు. ఒక ఎకరాకి మీకు ఒక 2 సంవత్సరాల్లో 50 టన్నులు అంటే 5 6 30, 3 లక్షలు ప్లస్ మీకు వస్తుంది. ఖర్చు మొత్తం ఒక 60,000, 50-60 వేలు కన్నా ఎక్కువ రాదు.
ఎకరాకి 50,000 అవ్వాలి.
మొత్తం
60 కూడా రాదు ఖర్చు, ఒక 40,000 వస్తుంది, 40,000 ఖర్చు వస్తుంది.
3 సంవత్సరాలకు, 2 సంవత్సరాలకు కలిసి. ఎందుకంటే మీకు మెయిన్ ఏంటంటే వాటర్ సోర్స్ ఉంటే మంచిది.
చాలా మంచిది వాటర్, టన్నేజ్ బాగా వస్తుంది.
వాటర్ సోర్స్ ఉంటే బాగా గ్రోత్ ఉంటుంది, టర్న్ వస్తుంది. ఇది అన్న గురించి మళ్ళీ ఇంకోసారి మీ ఫోన్ నెంబర్ చెప్పండి అన్న.
9014050303.
9014050303. అన్న, ఇది ఇక్కడ ఎవరన్నా కావాలంటే మీరు డైరెక్ట్లీ కాంటాక్ట్ కావచ్చు. ఫోన్ నెంబర్లోనే మీకు మొత్తం ఇస్తారు, మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. మీ ఫామ్కి వచ్చి విజిట్ చేసి ఎట్లా చేయాలో అన్నీ సజెస్ట్ చేస్తారు. వాళ్ళే మీకు మొక్కలు నాటి హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఆ తర్వాత మీరు చూసుకోవాలి. సరే అన్న, ఓకే అన్న, thanks Ramesh అన్న.
ఓకే.